Dharvi, mummy tablets తెచ్చినానా? మమ్మీకి ట్యాబ్లెట్స్ తెచ్చినానా? ఎక్కడున్నాయి? ఇవ్వు నాన్న, ఇవ్వు నాన్న. గుడ్ గర్ల్ దార్వి నువ్వు. ఇవ్వు నాన్న, అమ్మకి ఇవ్వు నాన్న ట్యాబ్లెట్స్. ఓ, తీసిస్తున్నావా? ఇవ్వు నాన్న మమ్మీకి. Thank you so much. Good girl నాన్న. వాటర్, వాటర్, వాటర్ ఎక్కడ? వాటర్ మమ్మీ బయట పెట్టేసిందా? Thank you beta, I love you నాన్న. నేను తీసుకుంటా, నేను తీసుకుంటా. ఓకే, మమ్మీ ఓపెన్ చేసుకుంటుందిలే నానా.